Hi friends, welcome to Vanaja's Kitchen. ఈ వీడియోలో మినప్పప్పు సగ్గుబియ్యంతో చక్రాలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ రెండు కేజీలు బియ్యం తీసుకొని స్టోర్ బియ్యం క్లీన్ చేసి పెట్టుకొని ఇలా ఆరబెట్టుకోవాలి ఎండలో. తర్వాత ఒక పావు కేజీ మినపగుళ్ళు తీసుకొని గోల్డెన్ కలర్ వచ్చిందాక ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే బాండీలో ఒక వంద గ్రాములు సగ్గుబియ్యం తీసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో కొద్దిగా రెడ్డిష్గా వచ్చేటట్టు వేయించుకోవాలి. సగ్గు బియ్యం బి మినప్పప్పు బియ్యం ఈ విధంగా కలుపుకొని ఇలా పిండి ఆడించుకుని రావాలండి. తర్వాత ఒక యాభై గ్రాములు వాము తీసుకొని లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి. తర్వాత మెత్తగా ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. పిండి మొత్తం ఒక గిన్నె వెల్లడిపు గిన్నెలో వేసుకొని ఉప్పు తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు సరిపడా వేసుకోనండి, తినేవాళ్ళు ఉంటే ఎక్కువ. తర్వాత వాము మనం మిక్సీ వేసి పెట్టుకున్న వాము పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తగినంత కారం, బొడ్డు కారం తీసుకోవాలండి. ఉప్పు కారం బాగా కలిసేలా కలుపుకొని కొద్దిగా సోడా ఉప్పు చల్లుకోవాలండి. ఇప్పుడు బాగా కలుపుకొని గోరువెచ్చని నీళ్ళల్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్ద కలుపుకోవాలండి. ఇలా ఈ విధ ఇలా ఈ విధంగా కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. పిండి బాగా నానిద్ది. ఇప్పుడే ఉప్పు కారం చూసుకొని చాలకపోతే కొద్దిగా యాడ్ చే ఆయిల్ హీట్ అయ్యాక చక్రాల గిద్ద తీసుకొని ఇదిగోండి ఈ విధంగా ఇలాంటి చక్రాల గిద్ద తీసుకున్నాను. మనం కొంచెం కొంచెం వాటర్ జల్లుకుంటూ కొంచెం కొంచెం పిండి తీసుకొని కలుపుకుంటూ మనం చక్రాల గిద్దలో పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా చక్రాల గిద్దలో పెట్టుకుని పిండిని మనం ఆయిల్లో మెల్లిగా నిదానంగా వేద్దాము. ఈ చక్రాలు చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మినపప్పు చక్రాలు చాలా బాగుంటాయండి. ఇలా వేగినాక అటు ఇటు మనం తిప్పుకుంటూ వేయించుకోవాలి. మినపప్పు చక్రాలు ప్రిపేర్ అయిపోయినాయండి. మీరు ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.